రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామంలో దరువు ఎల్లన్న అన్నగారు అయిన బొడ్డు శంకరయ్య మరణించడం తెలిసి పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారు రాత్రి 9 గంటలకు శంకరయ్య ఇంటి కుటుంబాన్ని, దరువు ఎల్లన్న కుటుంబ సభ్యులను అందరినీ పరామర్శించడం జరిగింది. ఆయన వెంట రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జి పుట్టా రవి మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఖానాపురం లక్ష్మణ్ మాదిగ, జిల్లా కన్వీనర్ ఎలగందుల భిక్షపతి మాదిగ, వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ శోభారాణి గారు, కో కన్వీనర్ నేరళ్ల శ్రీనివాస్ మాదిగ, మండల అధ్యక్షులు సోమారపు శరవిందు, సీనియర్ నాయకులు అందే శామ్యూల్, మాదిగ దేవయ్య మాదిగ, గ్రామ కుల బంధువులు పాల్గొన్నారు.
అందరు పేట్రోల్ దిగురు, పేట్రోల్.
ఆరోగ్యం అండగా నిలవాలి, ఆశలు అన్ని నెరవేరాలి, ప్రతి అడుగు విజయమే కావాలి, జీవిత పథం వెలుగుతో నిండాలి. జన్మదిన శుభాకాంక్షలు రమ్యకృష్ణ గారు, సుఖశాంతులతో నిండాలి మీ జీవిత యాత్ర.
లింగన్న.